ఇక ఈ బొగ్గు గనులకు సంబంధించి తెలంగాణలో జరుగుతున్న రచ్చ. ఇప్పుడు చూడు, సహజ వనరులు అనేవి చాలా కీలకం ఏ రాష్ట్రానికైనా. అవి ఎలా వినియోగిస్తున్నాం, ఎంత క్రమబద్ధీకరణ, క్రమశిక్షణతో వాటిని వినియోగిస్తూ ఉన్నాం, ప్రజాక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని చూడాలి. సింగరేణి గనుల్లో సగానికి సగం 2030 వరకు క్లోజ్ అయిపోతాయి. సో ఇప్పుడు సింగరేణిని ఎలా కాపాడుకోవాలనే కేంద్రంగా చూడాలి. అటు కేంద్రం వర్సెస్ రాష్ట్రం అనేట్లుగా చూసినా కూడా, ఒకవేళ కేంద్రం ఒంటెద్దు పోకడతో పోయి రాష్ట్రానికి అన్యాయం చేస్తుంది అనుకుంటే, ఇక్కడ విపక్షాలు, అధికార పార్టీలు అందరూ ఒకటైపోయి మా రాష్ట్ర ప్రయోజనాల కోసం మేము పోరాడతామని అన్నట్లుగా ఉండాలి. అట్లా కాకుండా ఒకరి మీద ఒకరు బురద జల్లుకుంటే మాత్రం ఏం చేయలేం. మ్యాటర్ ఏంటంటే వేలం లేకుండానే సింగరేణికి బొగ్గు గనులు ఇవ్వాలంటున్నారు. అప్పట్లో కేసీఆర్ వేలంలో పాల్గొనవద్దన్నారు. అనుయాయ కంపెనీలకు కోల్ బ్లాకులు కట్టబెట్టారు. వాటిని సింగరేణికే ఇవ్వాలని కేంద్రాన్ని కోరుతాం. ఆ సంస్థను నిండా ముంచింది భారాసే. అఖిలపక్షంతో ప్రధాని వద్దకు భారాస నేతలు రావాలి. డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క. ఇటు ప్రైవేటీకరణకు భాజపా కాంగ్రెస్ కుట్ర అంట. ఎవరైనా నమ్మేట్టు ఉందా ద్వారా? నమ్మేట్టు లేదు. బొగ్గు గనులను కార్పొరేట్ గద్దలకు అప్పగించేందుకు సన్నాహాలు. అందుకే కేంద్రం వేలం వేస్తామంటే రాష్ట్ర ప్రభుత్వం మద్దతు ఇస్తోంది. భారాస ఇప్పుడు కేంద్రం వేలం వేస్తూ ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి పార్టీ దాంట్లో పార్టిసిపేట్ చేయకపోతే వేరొకరు తన్నుకుపోతారు కదా. సో ఇప్పుడు వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆప్షన్స్ ఏంటి అంటే, ఒకటి వేలం వేయకుండా డైరెక్ట్గా సింగరేణికి ఇవ్వడం, లేదా ఆ వేలంలో ప్రభుత్వమే పార్టిసిపేట్ చేయడం. ఈ రెండు ఆప్షన్స్ తప్ప ఇంకోటి లేదు. సో భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ధ్వజం. ఏపీలో 16 ఎంపీ సీట్లు రావడంతో వైజాగ్ స్టీల్ ప్రైవేటీకరణ కాకుండా తెదేపా ఆపగలుగుతుందని వ్యాఖ్య. వైజాగ్ స్టీల్ కూడా అక్కడ కూడా సహజ వనరులు లేవు. సో నష్టాల్లో ఉన్నది అక్కడ పరిస్థితి.